మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల పాకిస్తాన్ తోటి ఎప్పటికి బాధలు పడుతూనే ఉన్నాం వాళ్ళు పోషిస్తలే ఉన్నారు మనం ప్రధానమంత్రికి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికి మోడీజీ పాకి ఉగ్రవాదు భారత్ నైజేక్ రావాలి ఉగ్రవాదుపురా పాకిస్తాన్ కనిపిస్తుంది మనం డెబ్బై 75 సంవత్సరాల మంది బాధపడుతున్నారు మనం ఇక భరించలేము మనం ఇంకా ఓపిక లేదు మనకు మన సైనికులు మన ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన పెద్ద ఎత్తున లోటు తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్న మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లవు లీడర్లము మా టీఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్